మన ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలు అనే కార్యక్రమాన్ని వింటున్నాం. దేవుని బిడ్డలైన మీకు శుభం కలుగునగాక, దీవెన కలుగునగాక. విచిత్రమైన మాట ఏమిటంటే, మనం ఆరాధన చేస్తున్న దేవుడు ఏమేమి చేయగలిగిన వాడు. ఆయన అంటాడు కదా, సమస్తమును బాగుగా చేయగలిగిన వాడని. అంటే నడి సముద్రంలో చేస్తాడు, గాఢాంధకారంలో చేస్తాడు, మరణశయ్య మీద చేస్తాడు, పాతాళంలో చేస్తాడు. ఆయన ఎక్కడైనా గొప్ప కార్యాలు చేయగలిగిన వాడు. అయితే విచిత్రం ఏంటంటే, నీవు ఆయన బిడ్డగా మారి ఆయన మాటల ప్రకారం నడిచి ఆయన కొరకు జీవించడం మొదలు పెడితే చాలు. బాగా ఆలకించండి. కొన్నిసార్లు తల్లిదండ్రులు ఏమంటారు తెలుసా, ఈ ఆస్తి అంతా ఎవడి కొరకు కష్టపడి సంపాదించానండి, వాడి కోసమేగా. వాడు ఒక్కడు మాట వినకపోవడం, చెప్పింది చేయకపోవడం వలన ఇంత ఆస్తి ఉండి కూడా అనుభవించలేకపోతున్నాడు. నేను ఎంత మేలు చేద్దామన్నా వాడు మాట వినటం లేదు. ఈ మాట అప్పుడప్పుడు వింటున్నాం కదా. మన వ్యక్తిగత జీవితంలో కూడా తల్లిదండ్రులకు లోబడిన వాడు దేవుడికి లోబడలేడు. కనుక నువ్వెప్పుడైతే తల్లిదండ్రులకు లోబడతావో ఆ పైన ప్రభువునకు దేవునికి కూడా లోబడే వినయం విధేయత నీలో మొదలవుతుంది. అలా నీవు లోబడి నడిస్తే నిన్ను సృష్టించిన సృష్టికర్తట, ఆహా ఇతగాడు నాకు విధేయత చూపుతున్నాడే, నాకు లోబడుతున్నాడని ఆయన ఏమవుతాడో తెలుసా? నిన్ను నిత్యము కాపాడువాడగా నీతో కూడా బయలుదేరతాడు. ఈ మాట మీ అందు స్థిరపరచబడునగాక. కీర్తనకారుడు రాసిన 121వ కీర్తన 5వ చరణంలో ఇలాగన రాయబడి ఉంది. యెహోవాయే నిన్ను కాపాడువాడు, నీ కుడి ప్రక్కను నీకు నీడగా ఉంటాడు. ఎంత చక్కని మాట అండి. కాపాడుతాడట, రెండవది నీడగా ఉంటాడు. అంటే మనకు నీడిచ్చేది ఆయనే, కాపాడేవాడు ఆయనే. ఎప్పుడైతే నువ్వు దేవుని మాట విని దేవుని మాట ప్రకారం నమ్మకంగా యథార్థంగా జీవితాన్ని మార్చుకుని నమ్మకస్తులుగా నడవడం మొదలు పెడతావో, ఆయన నీకు దూరంగా ఉండి చేస్తానులే, చూస్తానులే, ప్రయత్నిస్తానులే, జరుగుద్దులే అనడు. అని వెంటనే నీకు కుడి ప్రక్కన నడుచుకుంటా వస్తాడట, నిన్ను విడవకుండా కాపాడతాడు. రెండవది నీడలాగా ఉంటాడు. ఈ మాట విచిత్రంగా లేదు. చెట్లు నీడ తెలుసు, బిల్డింగుల నీడలు తెలుసు, కొన్ని కొండల నీడలు తెలుసు. కానీ సర్వసృష్టికర్త అయిన దేవుడు నీకు నీడగా ఉండడం అంటే మామూలు విషయం కాదుగా.
ఆయన అంటున్నాడు, యెహోవా నీకు నీడగా ఉంటాడు. ఆయన ఎవరు? సృష్టికర్త, సమస్తం చేసినవాడు, ఉన్నతమైన బాహు కలిగిన వాడు, అపరిమితమైన ప్రేమ కలిగిన వాడు, కనికరానికి పుట్టిల్లు, ఓ రకంగా నిన్ను ఆదరించడంలో సమర్థత కలిగిన వాడు. ఆయన ఈ రోజును నీకు నీ పిల్లలకు నీడగా ఉండబోతున్నాడు. నీవు ఒక్కసారి దేవుని బిడ్డవై ఆయన మాటల ప్రకారం పవిత్రమైన జీవితంతో నడక మొదలు పెడితే నీకు ఎండ అనే బాధ ఎప్పుడు వస్తుంది? ఆయన అంటాడు, వస్తుంది కానీ నేను నీడగా ఉంటానుగా. కరువు వస్తుంది కానీ నేను నీకు తోడుగా నీడగా ఉంటానుగా. రోగాలు ముదిరిపోతాయి, అయినా నేను నీకు నీడగా ఉంటానుగా. ఈరోజు ఈ మాటలు విన్నాకైనా ఆయన నీతో నడుస్తూ నీకు నీడగా ఉంటానని అభయం ఇచ్చాడే. అట్లాంటి వ్యక్తులు నీకు ప్రపంచంలో ఎక్కడైనా ఎప్పుడైనా తారసపడ్డారా? మరి ఇట్లాంటి దేవుణ్ణి నువ్వు ఎందుకు అంగీకరించలేకపోతున్నావు? ఆయన వెండడగలేదుగా, నువ్వు కడగబడి పవిత్రంగా జీవించు అన్నాడు. ఆయన ఏమన్నాడు? నువ్వు నన్ను వెంబడించు, నా మార్గంలో నడు, నీకు నేను నీడగాను కాపాడువాడుగా ఉంటాను. ఈ చిన్న పని నువ్వు చేసి జీవితాన్ని మార్చుకుంటే సర్వోన్నతుడు నీ వెనక ముందు నడుస్తున్నాడు అంటే నువ్వు పెట్టుకున్న ఉద్యోగస్తులు నీ ముందు వెనక నడవటంలా. నేను బాగా నీ దగ్గర చిన్నవాడు కూడా నీకు సమీపంగా ఉండరు. నా దేవుడు మాటిచ్చి నెరవేర్చేవాడుగా ఆయన తప్పనిసరిగా అంటాడు, నీడగా ఉంటాను. ఇప్పటికే ఎండాకాలంలో మీరు ఉండొచ్చు. ఏ ఎండాకాలం? శ్రమలు, రోగాలు, కన్నీళ్లు, నిందలు, నష్టాలు, భేదాలు, జీవితంలో నిస్సారం, బ్రతుకు ఎండిపోయింది, నా కార్యాలు జరగటం లేదు, నా బ్రతుకింతే అంటూ ఎండాకాలంలో ఉన్నారా? నా దేవుడు నీ కొరకు నడిచొస్తున్నాడు, ఆయన నీకు నీడగా ఉండబోతున్నాడు. ఈ రోజైనా ఈ మాటలు విన్నాకైనా అలసిపోతున్న నీవు, నా కర్మ అనుకుని నీవు ఒక్కసారి ఆయన వైపు తిరగగలవా? ఆయన వైపు తిరిగి, అయ్యా నేను నీ మాటల ప్రకారం నేను నడుస్తానయ్యా, నీవు నాకు నీడగా నా పిల్లలకు నీడగా ఉండి నడిపించవా అని అడిగి చూడండి. భయంకరమైన రోగపు అనుభవాలలో ఆయన ఆరోగ్య నీడనిచ్చేవాడిగా ఉంటాడు. గొప్ప కార్యాన్ని ఇంట్లో చూడబోతున్నావు, విశేషమైన కార్యాలు జరగబోతున్నాయి. అట్టి కృప మీకు కలుగునగాక. పరిశుద్ధుడును ప్రేమామయుడైన ప్రభు వందనాలయ. పేరు పేరున బిడ్డలను దీవించండి. నీవు వారికి నీడగాను, కోటగాను, కొండగాను, నడిచే నాదుడుగాను, నడిపించే యోధుడుగాను నీవు ఉండి దీవించండి. కుటుంబాలకు రక్షణ కలగాలి, బిడ్డలకు భవిష్యత్తు కలగాలి, వృద్ధులకు ఆరోగ్యం కలగాలి, గర్భిణీ స్త్రీలకు సుఖప్రసవం కలగాలి, చెదిరిపోయిన కుటుంబాలు కలపబడాలి, వ్యాజ్యంలో ఉన్న వారికి న్యాయం జరగాలి, విశేషంగా పిల్లలకు భవిష్యత్తు కలగాలి, ఆధ్యాత్మిక అభివృద్ధి, రక్షణ భాగ్యం కలగాలి. సమాధాన సంతోషంతో మేలు చేసి బిడ్డల క్షేమం కొరకు విన్నపాలు చెప్పే వారందరి విన్నపాలు అంగీకరించి కార్యం చేయండి, మేలు చేయండి. యేసు పేరట వేడుతున్నాం తండ్రి, ఆమేన్.